హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చేపలు ఎదురు చూస్తున్నాయి వండడానికి. మంచిగా శుభ్రంగా కడిగి అక్కడ పెట్టిండ్రు. అట్లనే ఒక ఉల్లిగడ్డ కూడా కోసి పెట్టిన. ఏంటంటే చేపల కూరలో ఉల్లిగడ్డను మాత్రం దంచేయాలి, కాల్చి దంచేయాలి, అప్పుడే రుచి అనేది ఎక్కువ అవుతుంది అన్నమాట కూరకి. అట్నే మెంతి పొడి, అట్లనే మిరియాల పొడి తప్పకుండా వేయాలి. ఇక కూర చూడండి, ఇగో గిట్లయింది, మంచిగా ఉడికింది. ఇక ఎంత సూపర్ అంటే అంత సూపర్ ఉంటుంది. చేపల కూర అంటే చాలా ఇష్టం మా ఇంట్లోనైతే, అందరికి ఇష్టమే అనుకోండి. చికెన్ మటన్ అయితే ఎప్పుడు తింటాం కదా, అప్పుడప్పుడు చేపల కూర తింటే ఆరోగ్యానికి కూడా మంచిది. ఇగో ఇట్లా చూడండి, ముక్కలు అయితే అన్నీ ఒకటే మాదిరిగా ఉన్నాయి, అంటే ఒకే సైజు ఉన్నాయి అన్నమాట. చాలా ఈ ఇక్కడ ఒకటి చెప్పుకోవాలి మనం, ఏంటంటే చికెన్ మటన్ అయితే ఆగం ఆగం కలుపుతాం కదా, అంటే మనం వంట చేసేటోళ్ళం తొందర ఉందనుకోండి జల్ది జల్ది కలుపుతాం. అట్లా కాకుండా చేపలను నిదానంగా కలపాలి, ఎందుకంటే ఇచ్చుకపోతాయి ముక్కలు. ఇక నాకైతే ముకుడు చిన్నగా ఉండిండే, చేపలు బాగుండుండే, ఇక అందుకే నిండా అయిపోయింది. ఎందుకంటే కొంచెం చింతపండు నానబెట్టి చింతపులుసు పిసికి పోస్తాం, అదే స్పెషల్ మనం చింతపండు పోయడం. ఇక చూడండి ఉడికేటప్పుడు ఇట్లా ఎల్లో ఎల్లో కనిపిస్తుంది, కాకపోతే రెడ్గా ఎత్తది మీద. మంచిగా ఉడికిన తర్వాత రెడ్ కలర్ వస్తుంది కూర. ఇక ఉడికేటప్పుడు కొంచెం మూత పక్కకు పెట్టిన, ఎందుకంటే పొంగిపోతుంది, అందుకని ఇట్లా పెట్టిన అన్నమాట. ఇక ఎంత అంటే అంత మీకు వీలైతేనైతే అప్పుడప్పుడు చేపల కూర పిల్లలకు కూడా, ఎవరైనా తినని పిల్లలకు కూడా కొంచెం అంత వండి తినిపిస్తే బాగా మంచిది హెల్త్కు. ఇక చూడండి ఎంత ముద్దు ఉడికింది. ఇక నూనె మీదికి వేరింది, మంచిగా నూనె కూడా మీదికి వేరింది, ఉడకడం అయిపోయింది. ఇక అన్ని కూరల కంటే తొందరగా ఉడుకుద్దని చేపల కూర అని చెప్పుకోవచ్చు మనం. అవి కొంచెం అంత శుభ్రం చేయడం, అన్నీ రెడీ చేసుకోవడమే మనకి ఎక్కువ టైం పడుతుంది తప్ప, ఇక వండడం తినడం మాత్రం ఈజీ. తినేటప్పుడు మాత్రం నిదానంగా తినాలి చేపల కూరలో చెప్పుకోవాల్సింది, ఎందుకంటే ముండ్లు ఉంటాయి. చిన్నపిల్లలకు చేపల కూర వేసినప్పుడైతే మనం ఏం చేస్తాం, తల్లిదండ్రులం పక్కకు దగ్గరుండి మరి ముండ్లు తీసి ఇస్తాం పిల్లలకి. అంత నిదానంగా తినాలి చేపల కూర. చిన్నప్పుడైతే ఒకసారి నాకు గొంతులో కూడా ముళ్ళు ఇరిగినట్టు అయిందనమాట. ఇరిగినట్టు ఏం కాదు, కొంచెం అంత ఇరిగింది కూడా. అది తీయడానికి అది ఉన్నంతసేపు ఎంత ఇబ్బంది అయిందో అది నాకే తెలుసు. ఇక చూడండి చేప పీస్ అన్నమాట ఇది. ఇక ఇట్లా ఉడికింది, ఆల్రెడీ దగ్గరకు వచ్చింది కూర అంతనైతే. ఇక ఈ చేపల కూర ఇది నైట్ వీడియో మీరు చూస్తున్నది, నైట్లో అన్నమాట, డిన్నర్ కోసం అన్నట్టు చేపల పులుసు. ఇక చేపల పులుసు అని ఏం చెప్పుకోము, చేపల పులుసు అంటే కొన్ని చేపలు ఉండి మనం పులుసు ఎక్కువ పోసుకుంటే పులుసు అనొచ్చు. ఇక్కడనేమో మీరు చూస్తున్నది చేపలేమో బాగున్నాయి, పులుసు పెడదామంటేనో వీలైతే లేదు, గంత తక్కువ ఉందన్నమాట. ఇక అందుకనే ఉడికింది, ఇక వడ్డించుకుంటున్నాము. ఎందుకంటే ఇక మా వారు పిల్లలు అందరం చూస్తున్నాము చేపల కూరతో అన్నం తినాలని. మనకి ఎన్ని కూరలు తిన్నా కూడా చేపల కూర వండిన రోజు ఆ రుచే వేరుంటుంది, అందుకనే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇక మీరు కూడా వీలున్నప్పుడు తప్పకుండా పిల్లలకి చేపల కూర వండి పెట్టండి. అది కూడా కొంచెం డబ్బులు ఎక్కువ ఇచ్చినా పర్వాలేదు కానీ ప్రాణంతో ఉన్న చేపలు తెచ్చుకోవడానికే ప్రయత్నం చేయండి. ఇక దొరకని టైంలో అప్పుడప్పుడే చచ్చిపోయిన చేపలు ఉంటాయి, అవి అవే ఉంటాయి ఆల్మోస్ట్ కనుక అవన్నీ పట్టించుకోకుండా వండుకొని తిన్నదే బెటర్.
పానంతో ఉన్నవి తింటే ఇంకా మంచిదే మన కళ్ళ ముందు కోసుకొని తింటే. అందుకని ఇక చేపల కూర అయితే రెడీ అయింది. ఇక భోజనం అయితే చేస్తున్నాం. ఏంటంటే మనం డిన్నర్ చేస్తున్నాం కదా, ఇంకోటి చెప్పుకుందాం మనం. చేపల కూర ఇవాళ తినే కంటే ఇంకా తెల్లారి తింటే రుచి అయితే ఫుల్ ఉంటుంది, మంచిగా ఉంటుందట. ఇది మా అమ్మ చెప్పింది అనమాట. వండిన రోజు కంటే తెల్లవారు వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. చేపల కూర అయితే బాగుంది. అందరం అయితే డిన్నర్ చేయడానికి కూర్చున్నాము. మరి మీరైతే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ మన వీడియోలు షేర్ చేయండి. మీరు మాత్రం నెలలో ఒక్కసారి అయినా చేపల కూర వండుకోండి. ఎందుకంటే అయినా మనం వండుకుందామన్నా ఎప్పుడు దొరకాయి కదా చేపలు, అప్పుడప్పుడే దొరుకుతాయి. ఇంకా చికెన్ మటన్ ఇవైతే ఎప్పుడు దొరుకుతాయి కదా, ఇవైతే ఎప్పటికప్పుడు ఎప్పుడో ఒకసారి వండుతాము చేపల కూర. అందుకనే ఇష్టంగా తింటారు పిల్లలు. చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. అందుకని వీలైనంత ఎక్కువ చేపలు అయితే అన్ని రకాలు ఉంటాయి. చేపలు అంటే ఇంకా వీటి రకాలు పాపర్లని, బొమ్మలని, ఏమని రవ్వులని అన్నీ చాలా పేర్లతో ఉంటాయి కదా. అన్నిట్లలో పాపర్లును బొమ్మలంటే చాలా రుచిగా ఉంటుంది కూర. ఇక చిన్న చేపల కోతనైతే గురియలు, జల్లలు ఇలా ఇలాంటివి చాలా మంచి అన్నమాట. జల్లలు అయితే ఎట్లా ఇట్లా ఎగురుతుంటాయి గురే పిల్లలు. అందుకని మీరు కూడా తప్పకుండా వంట చేసుకోండి చేపల కూర.